అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 8th August Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets అన్నీ కూడా మళ్ళీ బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. Nikkei 1.5%, Kospi 1.3 and Hong Kong 1% కూడా, షాంఘై 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ trading సెషన్లో అమెరికన్ మార్కెట్స్లో కూడా వీక్నెస్ అయితే మనం చూసాము. నాస్డాక్ 1% పైగా నష్టపోతే డౌ జోన్స్ అండ్ S&P రెండు 0.75% మేర నష్టాలతో ముగిశాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $78 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,425 దగ్గర, క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $57,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. So most of the Asian markets అన్నీ కూడా నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. చైనాలో ఎక్స్పోర్టర్స్, చైనా ఎక్స్పోర్ట్ డేటా కొద్దిగా పాజిటివ్గా అయితే వచ్చింది. Sorry, China exports miss expectations, imports pickup in July. And exporters ఏదైతే వీక్ ఎన్ ఉందో దాని నుంచి కొద్దిగా బెనిఫిట్ తీసుకున్నారు అనేది ఒక సంకేతం. And Jamie Dimon says he still sees a recession in the horizon. So ఇంకా రెసెషన్ వచ్చేందుకు సంకేతాలు ఉన్నాయి అని చెప్పి జేమీ డిమన్ చెప్తూనే ఉన్నారు, అంచనా కడుతూనే ఉన్నారు ఇంకా. ఎందుకంటే స్టిల్ ఏది ఒక క్లారిటీ లేదు, క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే యుఎస్ రెసెషన్లోకి జారుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ కూడా సో దాన్ని ప్రభుత్వం కానీ అక్కడ ఫెడ్ కానీ దాన్ని దాచి ఉంచే ప్రయత్నం అయితే చేస్తుంది. No sign of US recession in freight demand, CEO of shipping giant Maersk says. So logistics point of వ్యూలో చూస్తున్నా, ఫ్రైట్ డిమాండ్లో చూస్తే దాన్ని బట్టి చూస్తే రెసెషన్ వచ్చే అవకాశం లేదని చెప్పి logistic and shipping company giant Maersk చెప్తుంది. బట్ ఏవైనా అవన్నీ పక్కన పెడితే మనకు త్వరలో ఇంకా ఫెడ్ చీఫ్ కూడా తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది యుఎస్లో వడ్డీ రేట్లకు సంబంధించి. ఇక మన మార్కెట్స్లో మెయిన్గా ఈరోజు ప్రభావం చూపించేది rate sensitive stocks like banking కానీ financial, real estate, NBFC related స్టాక్స్లో ఇవాళ మొమెంటం ఉండవచ్చు. And especially bank Nifty trade చేసేవాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే 10 గంటలకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన క్రెడిట్ పాలసీని, RBI చీఫ్ క్రెడిట్ పాలసీని ప్రకటించబోతున్నారు, మానిటరీ పాలసీని. సో దీంతో mostly status quo street expect చేస్తుంది. అందుకు భిన్నంగా ఏదైనా వడ్డీ రేట్లలో కోత విధించినా, లేకపోతే ఇన్ఫ్లేషన్ టార్గెట్స్లో కానీ, లేదంటే వాళ్ళు ఇచ్చే గైడెన్స్లో కానీ ఏదైనా మార్పులు వస్తే సో దాన్ని కొద్దిగా మార్కెట్స్ కీన్గా తీసుకునే అవకాశం ఉంటుంది, కొద్దిగా సెన్సిటివ్ రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల 10 తర్వాత మేబీ ట్రేడర్స్ ఒక డెసిషన్ తీసుకోవచ్చేమో. నిజంగా ట్రేడ్ చేసుకోవాలి అంటే వొలటాలిటీని క్యాష్ చేసుకోకుండా ట్రేడ్ చేసే ఆలోచనలో ఉన్నవాళ్ళు. స్టాక్స్ పరంగా ఇవాళ LIC, Eicher, RVNL, SAIL, MRF, GRSE ఫోకస్లో ఉండబోతున్నాయి, ఎందుకంటే ఈ కంపెనీస్ అన్ని రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. BSE when compared with last year ప్రాఫిట్స్లో 40% down. Tata Motors, Moody's on Wednesday upgraded Tata Motors corporate family rating to BA1 from BA3. So positive అవుట్లుక్ని maintain చేస్తున్నారు టాటా మోటార్స్ తీసుకున్న అప్పులకు సంబంధించి. కోరమాండల్ ఇంటర్నేషనల్ శంకర్ సుబ్రహ్మణ్యాన్ని ఎండీగా కంపెనీ నియమించింది. ప్రోటీన్ ఈ గవర్నెంట్ టెక్నాలజీస్లో స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ 3.09% వాటాన్ని ఇవాళ విక్రయించబోతోంది. ఎన్హెచ్పిసి 1108 కోట్ల రూపాయల ప్రాఫిట్స్ని అనౌన్స్ చేయగా, అపోలో టైర్స్ 302 కోట్ల రూపాయల ప్రాఫిట్స్ని అనౌన్స్ చేసింది. Hindalco, Novelis reported net income of $151 million in the first quarter. So అది ఇంకా స్పెసిఫిక్గా చూస్తే ఏషియన్ మార్కెట్స్లో బలహీనత కొనసాగుతోంది. గిఫ్ట్ నిఫ్టీ దాదాపు 190 పాయింట్ల మేర నష్టాన్ని సూచిస్తోంది యాజ్ ఆఫ్ నో ఈ టైంని బట్టి ఇక్కడ చూస్తే. సో కొద్దిగా మార్పులు చేర్పులు ఉండవచ్చు. అండ్ ఎఫ్ఐఎస్ పరంగా నిన్న ఎఫ్ఐఎస్ వరుసగా నాలుగో రోజు కూడా నెట్ సెల్లర్స్గా మిగిలారు. నిన్న 3,314 worth of crore షేర్స్ని విక్రయిస్తే, DIIs 3,801 crore షేర్స్ని బై చేశారు. రూపీ క్రమంగా ఆల్ టైమ్ హై లో హిట్ అవుతూనే ఉంది. దాదాపు 84 రూపాయల మార్క్ని చేరుకుంది. ఇవాళ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు రిజల్ట్స్ అనౌన్స్ చేయబోయే కంపెనీస్ జాబితా అది. వీటితో పాటు JB Chemicals, HBL Power, Cochin Shipyard, Biocon, Bharat Forge, MRF, New India Assurance, Sandhar, RVNL, PCBL, Viatec Wabag, Sobha కూడా రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. Godrej Consumer Products the board approve చేసింది. వీళ్ళు పెట్ కేర్ బిజినెస్లో కూడా ఎంటర్ అవుతున్నారు. ఒక ప్రత్యేక సంస్థ ఏర్పాటు చేసి 5 ఏళ్లకి 500 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టి ఆ విభాగాన్ని కూడా మరింతగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతోంది. The company said the operating conditions in Bangladesh market are gradually improving and will remain watchful of the evolving situation. So Marico Bangladesh situation మీద, ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఆపరేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఆల్టో K10 వెహికల్స్ని 2555 వెహికల్స్ని వెనక్కి పిలిచింది, రీకాల్ చేసింది మారుతి సుజుకి. కొద్దిగా స్టీరింగ్ ఇష్యూస్ ఉన్నాయి. LIC, the company clarified that the report on the government diluting up to 5%. So ప్రభుత్వం మరొక 5% మేర వాటా విక్రయించబోతుంది ఎల్ఐసిలో ఈ ఏడాదన్న వార్తల్ని ఎల్ఐసి ఖండించింది. Okay, Phoenix Mills, the company's unit Astrea Real Estate acquired 5 acre land, five land owning entities in Coimbatore. 370 కోట్లకి ఐదు ల్యాండ్ పార్సల్స్ని కంపెనీ కొనుగోలు చేసిందన్న వార్త. సో ఇవి ప్రధానంగా ఇవాళ సీగల్ లిస్ట్ కాబోతోంది.
రీటైల్ పోర్షన్ దాదాపు 3.7 రెట్లు, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ పోర్షన్ 31 రెట్లు, అండ్ నాన్ ఇన్స్టిట్యూషనల్ పోర్షన్ కూడా దాదాపు 15 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయిన ఇష్యూ ఇది. సో మేబీ ఇవాళ మంచి లిస్టింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే మార్కెట్స్ కొద్దిగా వీక్గా ఉన్నాయి కాబట్టి ఏ విధంగా బిహేవ్ చేస్తుందో కూడా చూడాలి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో రియాలిటీ ఎల్టీసీజీ మీద ప్రభుత్వం కొద్దిగా వెనక్కి తగ్గింది అని ఒక 45 అమెండ్మెంట్స్ని తీసుకొచ్చింది. సో ఒకసారి ప్రతిపాదించిన దాన్ని వెనక్కి తీసుకోవడానికి ధైర్యం కావాలి. స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా భేటీ నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఆర్థిక మంత్రి చెప్తున్నారు. So tax payers get to choose regime. Aim of proposal was not to generate more revenue but to simplify taxation. Indexation బెనిఫిట్కి సంబంధించి ప్రభుత్వం తీసుకునే నిర్ణయం వల్ల కొద్దిగా రియల్ ఎస్టేట్ కంపెనీస్కి పాజిటివ్ అవుతుంది. Torrent Zydus make cut for JB Pharma buyout. Torrent Pharma and Zydus Life are set to battle out for JB Chemicals and Pharma. So అదొకటి. Mahindra group companies run into brand tax. So వీళ్ళందరికీ కూడా GST tax నోటీసులు క్రమంగా వస్తూనే ఉన్నాయి. సో ఫస్ట్ పేజ్లో ఇది. తర్వాత India's garment export orders likely to increase 10 to 20%. So Bangladesh effect కారణంగా మేబీ ఒక 10 నుంచి 20% మేర మన కంట్రీలో ఉన్న కంపెనీస్కి, టెక్స్టైల్ కంపెనీస్కి ఆర్డర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాబోయే ఫెస్టివ్ సీజన్ని దృష్టిలో పెట్టుకుంటే, అంటే ఇక్కడ నుంచి జనవరి వరకు ఫుల్ లెంత్ మార్కెట్ ఉంటుంది ఈ క్లోత్స్కి సంబంధించి. ఆ మార్కెట్ని ఇండియన్ కంపెనీస్ కొద్దిగా తీసుకునే బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. మేబీ ఇప్పట్లో బంగ్లాదేశ్లో పరిస్థితి కుదుటపడే అవకాశాలు దాదాపుగా లేవు. సో అందువల్ల అది మనకు బెనిఫిట్ అవుతుంది, ఒకవేళ దాన్ని మనం క్యాప్చర్ చేసుకోగలిగితే మాత్రమే. Hindustan Zinc set to play pivotal role in Vedanta 2.0లో హిందుస్థాన్ zinc ప్రధాన పాత్ర పోషించబోతుందని చెప్పి చైర్పర్సన్ ప్రియా హెబ్బార్ చెప్తున్నారు. రాబోయే రోజులు జింక్ అండ్ సిల్వర్కి క్రిటికల్ ఫ్యూచర్ ఉంది కాబట్టి, ఎందుకంటే మనకి జింక్ అండ్ సిల్వర్ వినియోగంలో మరింత అవసరం రాబోతోంది ఆటోమొబైల్స్లో కానీ ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో కానీ వీటన్నిటిలో కూడా. సో అందువల్ల చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్ కేటగిరీలో ఉన్నాం కాబట్టి ఓవరాల్గా వేదాంత గ్రోత్ స్టోరీలో కూడా హిందుస్థాన్ జింక్ ప్రధాన పాత్ర పోషిస్తుంది అనేది ఆయన చెప్తున్నమాట. సరస్వతి శారీ డిపో, ఇంకా చీరలు అమ్మే వాళ్ళు కూడా వచ్చేసారు మార్కెట్లోకి. ఆల్రెడీ ఇప్పటికే మన హైదరాబాద్ చెందిన ఒక కంపెనీ ఉంది. ఇక వీళ్ళు 152 రూపాయల నుంచి 160 రూపాయల ప్రైస్ బ్యాండ్తో వస్తున్నారు. కొల్హాపూర్కి చెందిన సరస్వతి శారీ కంపెనీ అనేది 160 కోట్లు ఐపీఓ ద్వారా కంపెనీ సమీకరించబోతోంది. అండ్ BSE results already మనం మాట్లాడుకున్నాము. ప్రీవియస్ క్వార్టర్తో పోలిస్తే 150% పెరిగినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే 40% BSE results క్షీణత ఉంది. ఎన్ఎస్సి ప్రాఫిట్ 2,566 కోట్ల రూపాయలుగా నమోదైంది. When compared with last quarter 3.2% మేర వృద్ధి నమోదైంది. ONGC jumps on Q1 show Oil India also. Expectations of stronger crude oil prices in the near term boost sentiment. So ఇక్కడ ఓఎన్జీసీ స్టాక్లో జంప్ చూసాము, ఆయిల్ ఇండియా కూడా, ఎందుకంటే రిజల్ట్స్ మొన్న డీసెంట్గా ఉన్నాయి. దీనికి తోడు క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ కూడా రాబోయే రోజుల్లో పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న సంకేతాల నేపథ్యంలో ఓఎన్జీసీ అండ్ ఆయిల్ ఇండియా స్టాక్స్లో జంప్ మనకు కనిపిస్తుంది. ICICI Pru cuts funds equity allocation 20 మంత్లు, 20 నెలల గరిష్ట స్థాయికి బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్ అనేది ఈక్విటీలో తన ఎక్స్పోజర్ని 20 నెలల కనిష్ట స్థాయికి తగ్గించుకుంది. ఎందుకు? వాల్యుయేషన్స్ గరిష్టంగా ఉన్నాయి కాబట్టి ఈ టైంలో ఈక్విటీకి గరిష్టంగా ఈక్విటీకి వాల్యుయేషన్ ఇచ్చి ఈక్విటీలో ఎక్కువగా నిధులు పంపు చేస్తే ఒకవేళ మార్కెట్లో ఏదైనా చిన్నపాటి అలజడి రేగితే సో ఓవరాల్గా ఎన్ఏవి మీద ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి దాదాపు 60,000 కోట్ల రూపాయల అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ఉన్న ఐసిఐసిఐ ప్రూ కొద్దిగా జాగ్రత్తగా ఉంది అనే సంకేతాన్ని కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. అంటే వీళ్ళ ఆలోచన దీన్ని కూడా. TaMo expects EV sales to rev up again in H2. So second హాఫ్లో ఈవీ సేల్స్ బాగా పెరుగుతాయని చెప్పి టాటా మోటార్స్ అంచనా కడుతోంది. Nitco sells 4 acres Mumbai plot to Runwal for 232 crores. 232 కోట్ల రూపాయలకి ముంబైలో ఉన్న 4 ఏకర్స్ ల్యాండ్ని నిట్కో విక్రయించింది. Bata keen to get into Q commerce shoes for 10 minute door step delivery. ఇక 10 నిమిషాల్లో బూట్లు కానీ చెప్పులు కానీ ఇంటికి ఎవరు తెప్పించుకుంటారో ఆలోచన బాటాకి ఏ మేరకు డబ్బులు తెచ్చిపెడుతుందో తెలియదు. కానీ మొత్తానికి స్లగ్గిష్ సేల్స్ తర్వాత బాటా ఏదో ఇక ఆఖరి ప్రయత్నం అయితే చేస్తుంది. 10 నిమిషాలకి డోర్ డెలివరీ చేయాలి చెప్పులు బూట్లు అని చెప్పి. Let's wait and see. Jio now handle 60% of India's data traffic. Okay. Reliance cuts 11% of work force in retail cool off. Okay. So బెంగళూరులో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ మేము అనుకున్న దానికంటే చాలా వేగంగా రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి. సో ఎందుకంటే మనం వేరే ప్లేస్కి వెళ్తున్నాం కాబట్టి మనం పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్లు అక్కడ పెట్టుకున్నాము. ఇంత రెస్పాన్స్, ఇంత క్విక్ రెస్పాన్స్ ఇమీడియట్గా వస్తుంది అనుకోలేదు. సో సాధ్యమైన త్వరగా రిజిస్ట్రేషన్స్ మీరు ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government fast tracks China visa approvals to step up manufacturing. BASF India నిన్న 20% దాకా పెరిగింది. ప్రాఫిట్స్లో 96% మేర వృద్ధి నమోదవడం చూసాము. అండ్ Venkys ఇండియా ప్రాఫిట్స్ 4 రెట్ల మేర పెరిగాయి. దీంతో స్టాక్ 20% మేర పెరిగింది. సో అవి major updates. Thank you so much. Have a great day.